మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మనం రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం, మనం ఏర్పాటు చేసుకోబోయే ప్రభుత్వం, ఇది అక్షరాల నిజం. మహిళా ప్రభుత్వం. తెలుగుమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఉన్నటువంటి ఆడపడుచులకు ఆస్తి ఇచ్చినటువంటి మొట్టమొదటి ప్రజానాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉంటే అది ఒక్క నందమూరి తారక రామారావు ప్రకటించాడు. 50 సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడపడుచుల్ని ఓటు బ్యాంకుగా చూసిందే తప్ప ఇంటికి ఉంటుంది, వాళ్ళకు కూడా హక్కులు ఉంటాయనేటువంటి గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కుటుంబం బాగుపడుతుంది, పురుషుడు చదువుకుంటూ పడతారనేటువంటి ఒక ఆలోచనతో కస్తూరిబా బాలిక పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు. బాలికల కోసమే ప్రత్యేకంగా పాఠశాలలు పెట్టి, బాలికల కోసమే ప్రత్యేకంగా పద్మావతి యూనివర్సిటీని స్థాపించి మహిళలకు విద్య హక్కును ప్రసాదించినటువంటి ప్రదాత తెలుగుదేశం వ్యవస్థాపకులు. తర్వాత చంద్రన్న వచ్చాడు. చంద్రన్న వచ్చి ఇంటికి పరిమితమైనటువంటి చెల్లెలు అక్కలకు డ్వాక్రా సంఘాలు పెట్టాడు. ఒకరోజు మీరు బాగా ఆలోచించండి, 10 రూపాయల నోటు ఎవరైనా మన అమ్మ నాన్న ఇస్తే ఇది ఎంత అని అడిగినటువంటి పరిస్థితుల్లో ఈరోజు 1,00,000 2 లక్షలు బ్యాంకుకు వెళ్ళి ఆ కట్టలు విప్పకుండానే పనిచేస్తున్నారంటే అది చంద్రన్న గారు మహిళలకు ఇచ్చినటువంటి సాధికారత. అవునా కాదా? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఆడపడుచుల ఆత్మాభిమానం కాపాడేటటువంటి టాయిలెట్లు నిర్మించింది కూడా చంద్రన్న గారే. ఉండాలని చెప్పి ప్రతి విషయంలో కూడా ఆడపడుచులకే పట్టాలు ఇవ్వడం కానీ ఆడపడుచుల పేరు మీదనే ఆస్తులు పంపిణీ చేయడం సాధ్యమైంది. తెలుగుదేశం ప్రభుత్వంలోనే మహిళా